అన్నయ్యవి అని ఇప్పటి వరకు ఏం చేసినా సైలెంట్గా ఉన్నాను. బట్ నీలా నేను వావి వరుస మర్చిపోతే సిట్యుయేషన్స్ ఇంకోలా ఉంటాయి అని కోపంగా అంది ఐశ్వర్య. అప్పుడే లోపల ఉన్న పవన్, చచా, నేనలాంటివాణ్ణి కాదైషు, అయినా అమ్మాయిలకున్నంత డిమాండ్ మాకుండదు కదా అని వంకరగా నవ్వుతూ అన్నాడు. ఐశ్వర్య ఆ మాటల్ని తట్టుకోలేకపోయింది. తన అన్న మరీ ఎంత వెధవ అని అనుకోలేదు ఐశ్వర్య. కాని ఆకాష్కి ఈసారి కోపం కట్టలు తెంచుకుంది. ఒక్క అడుగులో లోపలికొచ్చి పవన్ గుండెల మీద కాలితో తన్నాడు. ఆ దెబ్బకి పవన్ ఎగిరి వెనకే ఉన్న గ్లాస్ టేబుల్ మీద పడ్డంతో అది బల్లున శబ్దం చేస్తూ పగిలిపోయి అలానే కింద పడ్డాడు. ఆకాష్ ఐశ్వర్య భుజం చుట్టూ చెయ్యేసి, మీరు ఇంత చేస్తున్నా ఇంకా ప్రాణాలతో ఉన్నారు అంటే అది సార్ ఐషుల మంచితనం. ఇంకోసారి ఐషు జోలుకొచ్చారంటే I swear, నాకైతే సార్ ఐషులకున్నంత మంచితనం 10% కూడా లేదు సీరియస్గా చెప్పాడు ఆకాష్. ఆకాష్ ఫేస్ నార్మల్గానే ఉన్నా అతని గొంతులో ఉన్న బేస్కి బాడీలో చిన్న జర్కొచ్చింది బయట ఉన్న మీరా వివేక్లకి. ఆకాష్ ఐషుని తీసుకుని పవన్ క్యాబిన్ నుండి బయటకొస్తూ, ఇలాంటి డాష్ గాల కోసం నీ వాల్యుబుల్ కన్నిటిని వేస్ట్ చేసుకోకు ఐషు, అవి నాలాంటి వాళ్ళ గుండెల్లో లావాని కరిగించేస్తాయి అని సున్నితంగా చెప్పాడు. 3 ఇయర్స్లో ఫస్ట్ టైం ఆకాష్ తన లవ్ని ఇలా ఎక్స్ప్రెస్ చేయడం. చాలా కామ్గా కూల్గా తన పనేదో తాను చేసుకుంటూ పోయే ఆకాష్ ఇలా తన కోసం వైలెంట్గా రియాక్ట్ అవడం చాలా నచ్చింది ఐశ్వర్యకి. తన భుజం మీద ఉన్న ఆకాష్ చేతిని ప్రేమగా తడిమి అతన్నే చూస్తుండిపోయింది ఐశ్వర్య. బట్ ఆకాష్ అది గమనించుకోకుండా తన చేతిని లాక్కుని కార్ డోర్ ఓపెన్ చేసి ఐశ్వర్యాన్ని కార్లో కూర్చోబెట్టాడు. ఐశ్వర్య కొంచెం అప్సెట్ అయినా ఆకాష్ చూసుకోలేదు అని సరిపెట్టుకుంది. కార్ స్టార్ట్ చేసిన ఆకాష్ ఐశ్వర్య మూడిగా ఉండడం చూసి ఆఫీస్లో జరిగిన ఇన్సిడెంట్ వల్లే అని కదిలించకుండా తనకి స్పేస్ ఇస్తూ సైలెంట్గా ఉండిపోయాడు. ఆకాష్ కొట్టడం వల్ల బలమైన గాయాలు అవ్వడంతో 3 డేస్ హాస్పిటల్లోనే ఉన్నాడు పవన్. తను ఆ పరిస్థితిలో ఉండడానికి కారణమైన ఆకాష్ మీద పగతో రగిలిపోతున్నాడు. పవన్ డిస్టర్బెన్స్ లేకపోవడంతో ఐశ్వర్య హ్యాపీగా తన టీంతో న్యూ ప్రాజెక్ట్ వర్క్లో ఫుల్ బిజీగా అయిపోయింది. పవన్ కొంచెం సెట్ అవ్వగానే ఐశ్వర్య మీద పగ తీర్చుకుందాం అనుకున్నాడు. అనుకున్నట్టుగానే ఒకరికి కాల్ చేసి తను ప్రైవేట్ అండ్ సీక్రెట్గా అరేంజ్ చేసుకున్న పబ్లో మీట్ అవుదామని చెప్పాడు. పవన్ ఎవరికీ తెలియకుండా కేర్ఫుల్గా ఆ పబ్ వెనక నుండి లోపలికి వెళ్లాడు. బయట ప్రపంచానికి అది నార్మల్ పబ్ కావచ్చు, కానీ ఆ పబ్ కింద అసామాన్యమైన అండర్ గ్రౌండ్ ప్లేస్ బిల్డ్ చేసుకున్నాడు పవన్. పవన్ లోపలికి వెళ్లిన 10 మినిట్స్ తర్వాత అక్కడికొచ్చిన మరో వ్యక్తిని పవన్ మనుషులొచ్చి లోపలికి తీసుకెళ్లారు. ఏంటి అంత అర్జెంటుగా కలవాలన్నా అని చిరాగ్గా అడిగాడు వచ్చిన వ్యక్తి. నాకు హెల్ప్ చేసి పెట్టాలి, నీకు అందాల్సింది అందుతుంది అని ముసుగులో గుద్దులాట లేకుండా చెప్పాడు పవన్. ఆ వ్యక్తి కాసేపు ఆలోచించి, ముందు నేనేం చేయాలో చెప్పు, ఎంత మొత్తం కావాలో నేను చెప్తాను అని నోట్లో సిగరెట్ పెట్టుకుంటూ చెప్పాడు. World famous Mitra group of companies ఇక్కడ రిసార్ట్ స్టార్ట్ చేస్తుంది అని తెలుసు కదా. అంత ప్రెస్టీజియస్ ప్రాజెక్ట్ ఇప్పుడు ఐశ్వర్య డీల్ చేస్తుంది. ఆ ప్రాజెక్ట్ ఎలా అయినా నా చేతుల్లోకి రావాలి. అది దాని బాబు ఇద్దరూ నా చేతిలో కీలుబొమ్మల్లా ఆడాలి అని కసిగా అన్నాడు పవన్. ఆ వ్యక్తి వెంటనే 30% వాటా అని అన్నాడు. పవన్ షాక్తో కళ్ళు పెద్దవి చేసి చూశాడు. ఆ ప్రాజెక్టు వల్ల తమకొచ్చే లాభమే అంతా. వీణ్ణి హెల్ప్ అడిగి తప్పు చేస్తున్నానా అని తనలో తానే అనుకున్నాడు. పవన్ ఏం ఆలోచిస్తున్నాడో తెలిసి, అది కాదు అంటే ఇంకో ఆప్షన్ కూడా ఉంది, ఆఫర్ ఇస్తున్నట్టుగా అన్నాడు ఆ వ్యక్తి. ఏంటి అన్నట్లుగా చూశాడు పవన్. నీ చెల్లి, అదే ఆ ఐశ్వర్య అందం నా సొంతం కావాలి. యాక్చువల్లీ దాన్ని పెళ్లి చేసుకుని జీవితాంతం నరకం చూపించాలి అనుకున్నాను. కాని మధ్యలో ఎవడో అనామకుడొచ్చి గద్దలా దాన్ని తన్నుకుపోయాడు అని పంతంగా చెప్పాడు ఆ వ్యక్తి. అతని కోరిక విని ఆటోమేటిక్గా లేచి నిల్చున్నాడు పవన్. అతనెవరో కాదు, చంద్ర కన్స్ట్రక్షన్స్కి ఉన్న ఏకైక rival company GK constructions owner Jayanarayana కొడుకు జయకృష్ణ. ఏంటంత షాక్ అవుతున్నావు? నీకిలాంటి సెంటిమెంట్స్ కూడా ఉన్నాయా అని కన్నింగ్ స్మైల్తో అడిగాడు జయకృష్ణ. అంత ఏసీలోనూ నుదుటి మీద చెమటలు తడుచుకుంటూ, నాకు జస్ట్ ఆ ప్రాజెక్ట్ కావాలంతే, అందుకోసం ఆ ఐషుని నీకు అప్పగించాలంటే అని నసుకుతూ అన్నాడు పవన్. చూడు పవన్, నీకు ప్రాజెక్ట్ కావాలి, ఆపై నీకు హ్యాండ్ ఓవర్ అయ్యే మీ బాబాయ్ ఆస్తి కూడా నీకు కావాలి. అలా జరగాలి అంటే అడ్డుగా ఉందెవరు అని స్లోగా పవన్ మైండ్లోకి ఎక్కిస్తూ అన్నాడు జయకృష్ణ. ఏం అర్థం కాక టేబుల్ మీదున్న వైన్ గ్లాస్ తీసుకుని ఒక్కసారిగా తాగాడు పవన్. ఐశ్వర్యాన్ని బెదిరిస్తే నీ పని జరుగుతుంది అంటే మనం అలాగే చేసేవాళ్ళం. మరి ఐశ్వర్య మన బెదిరింపులకు లొంగుతుందా? పవన్ని గమనిస్తూ చెప్పాడు జయకృష్ణ. ఐశ్వర్య మొండితనం చిన్నప్పటినుంచి చూస్తున్న వాళ్లా లేదు, ఐశ్వర్య ఎంత స్ట్రాంగ్ అనేది నాకు బాగా తెలుసు అని అన్నాడు పవన్. అండ్ ఐషుని చంపినా కూడా మీరనుకున్నది జరగచ్చు, జరిగించొచ్చు అనుకుంటే చంద్రకాంత్కి బ్యాక్ బోన్లా ఉన్న ఐషుని కృంగిపోయేలా చేస్తే రిలాక్స్డ్గా వెనక్కి వాలి వైన్ సిప్ చేస్తూ అన్నాడు జయకృష్ణ. అతని ఐడియా విని పవన్కి ఏం చేయాలో అర్థం కాలేదు. ఓకే చెప్పాలా వద్దా అని దీర్ఘంగా ఆలోచిస్తున్నాడు పవన్.
ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket FM.